Hi అండి అందరికీ, welcome to our channel Anna Chelli Kaburlu. ఈ వీడియో ఏంటంటే ఎప్పటి నుంచో చెప్తున్నా కదా వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తాం చేస్తాం అని చెప్పేసి, ఇది టైం వచ్చిందనమాట వ్లాగ్ని అప్లోడ్ చేసే టైం. ఎడిటింగ్ చేసి చేసి కొంచెం టైం తీసుకున్నా గైస్. వీడియో అయితే ఎప్పుడో షూట్ చేశా కానీ కొంచెం ఎడిట్ చేయడానికి నాకు టైం పట్టింది. ఇది కొంచెం డిఫరెంట్ కెమెరా అనమాట, 360 డిగ్రీ కెమెరా. కొంచెం అలవాటు చేసుకుని మనం చేసేసరికి ఈ టైం అయిందనమాట. ఆ కెమెరాని కొంచెం అర్థం చేసుకుని ఏ యాంగిల్లో చూపించాలి ఏంటి అని చెప్పేసి. ఈ లొకేషన్ వచ్చి ఏంటంటే మీకు ఫెమిలియర్గానే ఉండుండొచ్చు, ఎందుకంటే తెలుగు సినిమా సాంగ్స్లో ఈ లొకేషన్ చాలాసార్లు యూజ్ చేశారనమాట. ఈ లొకేషన్లో చాలా సాంగ్స్ షూట్ చేశారు. నాకు గుర్తున్న 2 సాంగ్స్ అయితే చెప్తాను. అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ ఇక్కడ ఒక రెస్టారెంట్లో డైన్ చేస్తూ ఒక క్లిప్ ఉంటుంది. నెక్స్ట్ అల్లు అర్జున్ మూవీలో స్వీటీ అని చెప్పే సాంగ్ ఉంది కదా, రేస్ గుర్రం. సో ఆ సాంగ్ ఇక్కడే అనమాట, ఈ లొకేషన్లోనే స్టార్టింగ్ క్లిప్ ఉంటుంది. ఆ సాంగ్ వచ్చేసి. కుదిరితే నేను ఇక్కడ క్లిప్స్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను, మీరు కూడా చూడొచ్చు. ఆ సాంగ్ రెఫరెన్స్ పెడతాను, ఊరికనే క్లిప్ యాడ్ చేసి పెడతాను కుదిరితే. ఇక్కడ మెయిన్ ఏంటిది అంటే ఎందుకు ఇదంతా ఇంపార్టెంట్, లేకపోతే ఎందుకు ఇదంతా మంచిగా అంత ఫేమస్ లొకేషన్ అని చెప్పేసి అంటే ఈ ఆర్కిటెక్చర్ గైస్. ఇది ఈ ఎంట్రన్స్ వచ్చేసి 4 డైరెక్షన్స్లో ఉంటుంది, ఫ్రంట్, బ్యాక్, లెఫ్ట్, రైట్. అన్నీ వచ్చేసి ఇలా గ్లాస్ డోమ్స్ ఉంటాయన్నమాట. పైన arches kind of glass dome ఉంటుంది. ఇవన్నీ సెంటర్లో కలిసే దగ్గర ఇలా గ్లోబ్ లాగా ఒక డోమ్ని క్రియేట్ చేశారనమాట. ఇది చాలా బాగుంటుంది. సో అంటే ఆ లొకేషన్ చాలా బాగుందన్నమాట చూడటానికి. ఈ ప్లేస్ను వచ్చేసి గ్యాలరీ విత్తోరియో ఎమాన్యువలే అని చెప్పేసి అంటారు. చాలా ఫేమస్ స్పాట్ అనమాట ఇది మిలాన్లో, వన్ ఆఫ్ the. అలానే ఇక్కడ చూసుకుంటే కనుక ఏముంటుంది ఇక్కడ లోపల అంటే కొన్ని రెస్టారెంట్స్ ఉంటాయి. నెక్స్ట్ చాలా ప్రీమియం బ్రాండ్స్ అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి ఆల్రెడీ కింద చూసుకున్నాడు, అదే కింద ఫ్లోర్స్లో చాలా మంచి స్టోర్స్ ఉంటాయన్నమాట, కాస్ట్లీ కాస్ట్లీవి. ఇక్కడ జనాలందరూ ఏంది అట్లా గుంపు కూడారంటే వీళ్ళకి కూడా ఒక నమ్మకం ఉందన్నమాట. అంటే మనం నమ్ముతాం కదా దేవుడిని, సో అట్లానే వీళ్ళు కూడా ఏంటంటే అక్కడ ఒక యానిమల్ ఉంది, ఆ యానిమల్ మీద నుంచుని రౌండ్గా తిరిగి ఏదన్నా కోరుకుంటే అది జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళ బిలీఫ్ అనమాట. అలా చాలామంది చేస్తూ ఉంటారు, ఎప్పుడు కనిపిస్తూ ఉంటారు అనమాట ఆ స్పాట్లో వచ్చేసి పర్టికులర్గా. నెక్స్ట్ ఇక్కడ అదిగో రెస్టారెంట్స్, ఈ అంబియన్స్ చాలా బాగుంటుంది గైస్. అంటే ఇక్కడ డైన్ చేయడానికి చాలా, అంటే చూడటానికి కూడా బాగా అద్భుతంగా ఉందన్నమాట.
నెక్స్ట్ ఇంక ఇక్కడ స్టోర్స్లోకి అయితే వెళ్ళారా అని అడిగితే నేనైతే 1-2 సార్లు వెళ్ళాం, కానీ దాని తర్వాత ఆ రేట్లు అవంతా చూసిన తర్వాత ఆ హడావిడి ఈడకి మనం వెళ్ళి వేస్ట్లే అనిపించింది. సింపుల్గా చెప్పాలంటే ఆ రఘువరన్ మూవీ ఉంటుంది కదా, రఘువరన్ బీటెక్లో ఈ ఇంట్లోకి బాలేసి వేస్ట్ అని. సో అట్లా నేను కూడా ఈ షాపింగ్ వీటి లోపలికి వెళ్ళాలంటే మన దగ్గర కొంత అమౌంట్ ఎక్కువ ఉండాలి కాబట్టి మన దగ్గర అంత లేదు కాబట్టి వెళ్ళి వేస్ట్ అని నేను ఫీల్ అయ్యాను అనమాట పర్సనల్గా ఫస్ట్ టైం నేను లోపలికి వెళ్ళినప్పుడైతే. తర్వాత నుంచి ఇంక వెళ్ళింది కూడా లేదు, బాలేసి వేస్ట్ అన్నట్టే, వెళ్ళి వేస్ట్. సో అందుకని వెళ్ళలేదన్నమాట. కానీ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది గైస్. టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట ఇది. సో లైక్ అరౌండ్ 10-11, కొంచెం క్రౌడ్ అంత ఎక్కువ లేదు. యూజువల్గా అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది, చాలా అసలు నిండిపోయి ఉంటుంది అసలు నడవటానికి కూడా, ఒకళ్ళు ఎదురుగా ఒకళ్ళు అసలు గ్యాప్ లేకుండా ఉంటారనమాట లోపల. సో స్ప్రింగ్ సీజన్ నడుస్తుంది గైస్, చాలా బాగుంది వెదర్ అయితే, అందుకని చాలామంది బయటికి రావటం. ఇక బేసిక్గా యూరోప్లో ఏంటంటే స్ప్రింగ్ సీజన్లోనే కాస్ట్యూమ్స్ మంచి మంచి బట్టలు వేసుకున్నా సరే చూపించడానికి లేకపోతే ఫోటోషూట్ చేసుకోవడానికి పనికి వస్తుంది. మిగతా టైంలో ఏంటంటే నువ్వు ఏం బట్టలు ఏ కాస్ట్యూమ్లో ఉన్నా సరే జాకెట్ వేసుకుని కవర్ చేసేస్తావు కాబట్టి అంత అక్కడ అడ్వర్టైజ్మెంట్ బాగుంది గైస్, ఆ 3D advertisement ఇప్పుడే చూసా, వీడియో చూడంగానే గుర్తొచ్చింది చెప్దామని, చాలా బాగుంది. సో అదే లుక్ పరంగా నీకు స్ప్రింగ్ సమ్మర్ అయితే మంచిగా మనం కావాల్సిన బట్టలు వేసుకోవచ్చు, కావాల్సిన ఫోటోషూట్స్ మామూలుగా ఉండదు వారం అంతా. ఇక్కడ కూడా అదిగో అక్కడ పాంప్లెట్లు పంచుతున్నారు, అడ్వర్టైజింగ్ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు ఈ స్ట్రీట్లో. ఈ స్ట్రీట్ వచ్చేసి ఏంటంటే దోమోకి వాక్ అనమాట. ఇందాక నేను అక్కడ షాపింగ్ స్ట్రీట్లో నుంచి ఆ గ్యాలరీ నుంచి లెఫ్ట్ సైడ్ చూపిస్తే మీకు ఈ దోమో కనిపిస్తుంది. కాకపోతే ఈ యాంగిల్లో చూస్తే బాగుంటుంది అనమాట. ఈ ఎంట్రన్స్లోంచి ఇలా వెళ్తున్నప్పుడు ఆ దోమో చిన్నగా రివీల్ అవుతూ ఉంటుంది. ఇవి వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి మనకి ఓల్డ్ ఆర్కిటెక్ట్కి సంబంధించిన బిల్డింగ్. ఇది లెఫ్ట్ సైడ్ ఈ బిల్డింగ్ వచ్చేసి గవర్నమెంట్ బిల్డింగ్ అనమాట. ఏదో గవర్నమెంట్ ఆఫీసెస్ ఉన్నాయి లోపల చిన్న చిన్నవి. ఈ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ బాగుంది కదా అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. రైట్ సైడ్ బిల్డింగ్ వచ్చేసి చాలా హిస్టారిక్ బిల్డింగ్ అనమాట. అంటే అప్పట్లో పాత బిల్డింగ్స్ ఉంటాయి కదా, వాటిని ఇంకా అలా ప్రిజర్వ్ చేస్తూ ఉంటారు. మిలాన్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో చూశాను నేను ఇట్లాంటివి. వాళ్ళు ఏంటంటే దీన్ని డెమాలిష్ చేయకుండా ఏ పర్పస్కి వాడరు, జస్ట్ అలా ఒక గుర్తుగా పాత కన్స్ట్రక్షన్స్ అలా వదిలేశారనమాట. ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే ఇటాలియన్ లిబరేషన్ డే అనమాట అని చెప్పేసి అక్కడ ఫ్లాగ్స్ ఇవన్నీ డిస్ప్లే చేసి పెట్టుకున్నారు వాళ్ళు. నెక్స్ట్ దోమోకైతే వచ్చేసాం గైస్, మన ఎదురుగా ఉందన్నమాట. సో ఇది మార్నింగ్ టైం వచ్చేసి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఇక్కడ బిల్డింగ్స్ కూడా చూడొచ్చు మీరు, ఆ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఆర్కిటెక్చరు. ఏ కంట్రీకి వాళ్ళ ఆర్కిటెక్చర్ ఉంటుంది, కాకపోతే ఇక్కడ వీళ్ళు ఈ బిల్డింగ్స్ చాలా ఓల్డ్ కాబట్టి పాత ఆర్కిటెక్చర్లో ఉన్నాయన్నమాట. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడి నుంచి అదే దోమోని ఈవినింగ్ టైంలో, ఈవినింగ్ కాదులే కానీ ఆఫ్టర్నూన్ 3:30-4 అరౌండ్ ఆ టైంలో షూట్ చేశాను అనమాట.
పొద్దున్నే కాకుండా ఎలా ఉంటుంది క్రౌడెడ్గా అని చెప్పేసి చూపిద్దామని. ఇక్కడ చూడండి, గైడ్ని తీసుకుని వెళ్తున్నారు వీళ్ళు. ఇట్లా చాలామంది వస్తారనమాట గైడ్స్తో, టూర్ గైడ్ని పెట్టుకుని. ఇక్కడ చూడండి, ఆ బుడ్డోడికి ఫోటోషూట్ చేస్తున్నారు వాళ్ళ పేరెంట్స్ ఎవరో మరి. ఆ బుడ్డోడికి ఆ చర్చ్ బ్యాక్గ్రౌండ్ పెట్టి చాలా బాగుంది. మీలో ఎంతమంది ఇట్లా చిన్నప్పుడు వెళ్ళారో చెప్పండి గైస్. అంటే మీ parents, not in the sense foreign వచ్చారని కాదు, కానీ మన దగ్గరలో అయినా సరే. ఇప్పుడు నేను ఉన్నా అనుకో, మా డాడీ చూడు కనీసం చార్మినార్ కూడా చూపించలేదు నాకు ఒక్కసారి కూడా. మేము చిన్నప్పుడు అంతా హైదరాబాద్ చుట్టుపక్కలే ఉన్నాం, కానీ అసలు ఎప్పుడు మనకి అసలు చార్మినార్ గోల్కొండ అయ్యే తిప్పలేదు గైస్ నన్నైతే. సో అదంతా వదిలే, తర్వాత మాట్లాడుకుందాం వాటి గురించి. కానీ డాడీ ఏంది డాడీ నువ్వు కనీసం అవి కూడా చూపించలేదు నాకు చిన్నప్పుడు. ఇది చూడండి గైస్ మీరైతే, దోమో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మూవీ సాంగ్ అయితే నాకు బాగా గుర్తొచ్చేది ఆ బాద్షా మూవీలో ఫస్ట్ సాంగ్ ఉంటుంది కదా, సైరో సైరో అని. సో ఆ సాంగ్ ఇక్కడే ఓపెన్ చేస్తాడనమాట ఎన్టీఆర్. సో ఓపెనింగ్ షాట్లోనే ఉంటుంది ఈ దోమో అని చెప్పేసి. అలానే అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ కూడా షూస్ ఇప్పేసి నడుస్తూ ఉంటాడు కదా, అది కూడా ఇక్కడే అనమాట, ఈ ఎదురుగానే. అక్కడ కూడా మీకు ఈ చర్చ్ కనిపిస్తుంది ఆ సాంగ్లో కూడా. కుదిరితే యాడ్ చేస్తా, లేకపోతే చూడండి మీరు వెళ్ళి. సో ఇలాంటి వ్లాగ్స్ కావాలంటే please do like, share and subscribe to our channel guys. Thank you.